నవంబర్ ఇరవై ఎనిమిదో తేదీ మధ్యాహ్నం ప్రొద్దుటూరు పట్టణంలోని వసంతపేట మున్సిపల్ స్కూల్ నందు కలుషితమైన ఆహారం తిని విద్యార్థులు కడుపు నొప్పి, వాంతులు అయి ఇబ్బందులు పడి ఆసుపత్రి పాలైన సంఘటనలో బాధ్యులపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రొద్దుటూరు తహసీల్దారు గంగయ్యను ఎపి ఎంఆర్పిఎస్ రాష్ట్ర అధికార ప్రతినిధి అమ్మలదిన్నె సుధాకర్ మాదిగ కోరారు. శనివారం తహసీల్దార్కు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా సుధాకర్ మాట్లాడుతూ వంట ఏజెన్సీ వారి నిర్లక్ష్యము మరియు స్కూలు హెడ్మాస్టర్ నిర్లక్ష్యము ఇందులో ఉందన్నారు. పద్ధతి ప్రకారము ఆహారం వండిన తర్వాత స్కూల్లో హెడ్మాస్టరు ఆహారాన్ని పరీక్షించాలని, అదేవిధంగా ప్రొద్దుటూరులో ప్రతి ఒక్క ప్రభుత్వ స్కూల్లో మధ్యాహ్నం భోజనాన్ని హెడ్మాస్టర్లు లేదా టీచర్లు ఆహారం విద్యార్థులకు వడ్డించే ముందు పరీక్షించాలని కోరారు. ఇలా ఏమీ జరగడం లేదని అందుకు ఏపీ ఎంఆర్పీఎస్ తరపున వసంతపేట మున్సిపల్ స్కూల్లో జరిగిన తప్పుకు వంట ఏజెన్సీ వారిపైన మరియు హెడ్మాస్టర్ పైన క్రిమినల్ కేసుకు పోలీసు వారికి ఆదేశించాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ఆహార పరీక్షలకు సంబంధించిన అధికారులు రోజు రెండు మూడు స్కూళ్లలో ఆహారాన్ని పరీక్షించాలని సూచించారు. ఏదైనా జరిగాక చేసేదేమీ ఉండదు కాబట్టి ఇక మీదటనైనా ఆహార పరీక్ష సంబంధించిన అధికారులు స్కూళ్లలో మధ్యాహ్నం భోజన పథకం ఆహారాన్ని పరీక్షించాలని ఆదేశాలు ఇవ్వాలని కోరారు. పరీక్షించని ఎడల వారిపైన కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా ప్రొద్దుటూరులో ప్రభుత్వ స్కూళ్లలో మధ్యాహ్న భోజన పథకం మెనూ సక్రమంగా అమలు జరగడం లేదని, వైవీఎస్ బాలికల స్కూల్ నందు ఉడికి ఉడకని అన్నము స్కూలు పిల్లలకు పెడుతున్నారని తహసీల్దార్ దృష్టికి తీసుకెళ్లారు. ప్రభుత్వం ఇచ్చిన మెనూ సరిగ్గా అమలు చేయడం లేదని దీనికంత ప్రభుత్వ అధికారులు మధ్యాహ్న భోజనం పథకం అమలుపై ఎక్కడే గాని ఏ స్కూల్లో గాని సందర్శించకపోవడమే అని తెలిపారు. ఈ కార్యక్రమంలో పూజారి పెద్దరాజు, పసుపులేటి చంద్రబాబు, ప్రసాద్, బత్తల సుబ్బారాయుడు, మాడిశెట్టి ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి దినం ప్రొద్దుటూరులో వసంత వసంతపేట మున్సిపల్ స్కూల్ నందు మధ్యాహ్న భోజనంలో కలుషితమై విద్యార్థులు ఆహారం తిని అనారోగ్యం పాలై ఆసుపత్రి పాలైనారు. మేము ఒకటే అడుగుతున్నాం, విద్యార్థులు కలుషిత ఆహారం తినడానికి కారణం అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టరు, అదేవిధంగా ఆ వంట కాంట్రాక్టరు, వీళ్ళు ఫస్ట్ వాళ్ళు ఆహారం భోంచేయాలా, కాంట్రాక్టర్ భోంచేయాలా, హెడ్ మాస్టర్ భోంచేయాలా, తర్వాత ఆ చిన్నపిల్లలకు ఆహారం అందించాలా విద్యార్థులకు. ఆ పని చేయడం లేదు. ప్రొద్దుటూరులో ఎంత ఘోరం అంటే స్కూ ప్రభుత్వ స్కూళ్ళు మధ్యాహ్న భోజనం అధికారులు విజిట్ చేయడం లేదు. ఆ శాఖకు సంబంధించిన అధికారులు ఫుడ్ ఇన్స్పెక్టర్ అయితేనేమి ఎవరైతేనేమి ప్రతిరోజు కనీసం ఒకటి రెండు స్కూళ్ళు వాళ్ళు విజిట్ చేస్తే మిగతా స్కూళ్ళు వంట చేసే వాళ్ళు జాగ్రత్త పడి భయపడి ఏదో ఒకటి పిల్లలకు సక్రమంగా భోజనం అందిస్తారు. అదేవిధంగా నిన్న జరిగిన దానికి హెడ్ మాస్టర్ పైన, అదేవిధంగా ఏ వంట ఏజెన్సీ వారి పైన క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. దేవుని పుణ్యాన ఆ చిన్నపిల్లలకు ఏం జరగలేదు, ప్రాణహాని జరిగింది ఎవరు కారణం, ఇది చాలా సీరియస్గా తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ ప్రొద్దుటూరు ఒక సమస్య కాదు, రాష్ట్ర వ్యాప్తంగా సమస్యగా తీసుకొని మేము మా రాష్ట్ర అధ్యక్షులు సువర్ణరాజు గారే తెలియజేసి వారికి తెలియజేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు కూడా చేస్తాము. అదేవిధంగా ఇప్పటి నుండి ఇప్పటి నుండి అధికారులు ప్రతిరోజు విజిట్ చేయాలా ప్రభుత్వ స్కూళ్ళు. అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ ఎదురుగానే ఉంది వైవిఎస్ స్కూలు. వైవిఎస్ స్కూల్లో నేనే రెండు మూడు సార్లు చూసినాను, చాలా దారుణంగా ఉంది భోజనము. అన్నం బియ్యం బియ్యం ఉంటుంది, ఆ పప్పు సరిగ్గా ఉండదు. అదేవిధంగా ప్రభుత్వం ఇచ్చే మెను రోజు ఒక మెను ఉంటుంది, ఆ మెను సక్రమంగా పాటించడం లేదు. ఏ అధికారి విజిట్ చేస్తున్నారు అక్కడ విజిట్ చేయడం లేదు. కాబట్టి ఇట్లు ఇలాంటివి రేపొద్దున మళ్ళీ జరిగితే పై అధికారుల కానుండి కింద వంట ఏజెన్సీ వారి వరకు చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఈ లోపాలన్నీ పోవాలంటే పాలకులు, మెయిన్ పాలకులు లంచగొండితనం వదులుకోవాలి. ఈ పాలకులు లంచగొండితనం తీసుకోవడం వల్లే ఏజెన్సీ వారు మిగిలించుకోవడానికి కోసం ఆ ఆహారం సరిగ్గా వండ వండడం లేదు, కలుషితం చేసి చిన్నపిల్లలకు ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఏది ఏమైనా దీని కారకులైన వారిపైన చర్యలు తీసుకొని క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను.